మోగుతున్నది జగమంతా శివ సత్తులాటలే నెల తొలి బోనమెత్తుకొని జనమంతా తిరణాల తీరుగా ఒక వింత.
హలో హలో, అందరు ఎట్లున్నారు? మంచిగా? జై జవాన్, జై జవాన్, జై జవాన్. మళ్ళొచ్చినా అంటే ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. మీ ప్రేమ ఇంతమంది ప్రేమని గెలుచుకున్నా అంటే నా మాటలు నమ్మలేకపోతున్నా. ఆగస్టు 1న అన్న మూవీ రిలీజ్ ఉంది. మన తరపున మనోళ్ళు అందరూ కొంచెం అన్నకి సపోర్ట్ చేసి కొంచెం అన్న బర్త్డే గిట్లా ఆ రోజే ఉంది. అన్న అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న. కొంచెం మన అందరం సక్సెస్ఫుల్ గా అన్న మూవీ కంప్లీట్ చేసి మంచి సక్సెస్ రివ్యూ ఇద్దాం. Thank you so much. అందరు మంచిగా ఉన్నారు కదా? అందరు మంచిగా ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉంటాయని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై జవాన్, జై జవాన్. మళ్ళీ వచ్చిన అంటే love you, love you all.
సత్కరించాల్సిందిగా మళ్ళీ గారిని మన బంగ్లా రాజు యాదవ్ గారు మాజీ అధ్యక్షులు సన్మానం చేస్తా ఉన్నారు. మంగ్లీ గారికి ఇది చాలా సంవత్సరాల సంది అమ్మవారికి దర్శనానికి వస్తారు. అమ్మో చాలా సంవత్సరాల సంది అమ్మవారి దర్శనానికి వస్తారు. మన ఇక్కడ ఈ ప్రాంతానికి చాలా చాలా పాత మంగ్లీ అప్పటి సంది కూడా ఇంకా ఎదగాలని, ఇంకా ఇంకా ఆకాశం అంతా ఎదగాలని మనస్ఫూర్తిగా అమ్మవారు కోరుకుంటూ thank you.
నిజంగా మీ అందరి ఆశీర్వాదాలు పొందుతున్నానంటే అమ్మవారి రావడం. ఎవ్రీ ఇయర్ నేను లాల్ దర్వాజా బోనాలు చూస్తే ఎట్టి పరిస్థితి.
మళ్ళీ గారిని
Thank you, thank you.
Indira గారిని కూడా మన బంగ్లారాజు యాదవ్ గారు సన్మానిస్తా ఉన్నారు. Thank you. Lal Darwaja టెంపుల్కు స్వాగతం. శివం భజే అనే మూవీ యాక్టర్ అశ్విన్ ప్రసాద్ గారు, అదేవిధంగా pallavi prashanth గారు మా అమ్మవారి దేవాలయానికి విచ్చేశారు. వారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఏమైనా మాట్లాడతారా?
అందరికీ హాయ్. అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరికీ ఎప్పుడూ ఉంటాయి. బట్ ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి మా చెల్లెమ్మ మంగళి చెల్లెమ్మ తీసుకొచ్చింది నన్ను. అన్నయ్య, శివం భజే సినిమా రేపు 1వ తారీఖు రిలీజ్ అవుతుంది, నేను వెళ్తున్నాను, బోనం ఎత్తుతున్నాను, మీరు కూడా వస్తే బాగుంటుంది అంది. ఇలా అందరినీ కలుసుకుంటున్నాను, అమ్మవారి దర్శనం చేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. అందరికీ hi hi. Shivam Bhaje August 1 release అవుతుంది, అందరు చూడండి, బ్లెస్ చేయండి సినిమాని. Thank you, thank you.